సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం,
Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడనైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక కార్యక్రమమును మీరు చూస్తూ దీవించబడుచున్నారని ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. ఈ కడవరి దినాల్లో దేవుని వాక్యం మనకెంతో అవసరం. అపోస్తలుడైన పౌలు మీ హృదయములలో దేవుని యొక్క వాక్యమును సమృద్ధిగా నివసింపనీయుడి అనే వాక్యమును ఆధారం చేసుకొని దేవుని వాక్యం అందరికీ అందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము నడిపిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా నేను పాపము చేయకూడనట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను అని కీర్తనకారుడు చెప్పినట్లుగా ఈ కడవరి దినములలో దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఉంచుకున్నట్టు అది ఎంతో అవసరం. కనుక ఈ వాక్యమును విని హృదయంలో భద్రపరుచుకొని ఆ చొప్పున జీవించాలని మనవి చేస్తున్నాం. ఈ సమయంలో దైవదాసులు దేవుని సందేశమును అందించెదరు. శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందేదాం. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.
మహిమగల సంఘం, మహిమగల సంఘం.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ వాక్య సందేశాలు మీకు ఎంతగానో దీవెనకరంగా ఉన్నాయని, ఈ వాక్య సందేశాల ద్వారా మీరు ఆధ్యాత్మికంగా ఎదుగుచున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాం.
దేవుని కృప వలన ఇంతవరకు ఈ కార్యక్రమాలు నిరాటంకంగా కొనసాగినందుకు సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు దేవునికే కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. వాక్య ధ్యాన నిమిత్తము పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై మూడవ వచనం వరకు చదువుకుందాం. ఎవడైనాను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన యెడల అది హితమగును. తప్పిదమునకే దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన యెడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును లేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. ప్రియులరా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఆయన అనేకమైన శ్రమలను ఆయన అనుభవించి ఉన్నాడు. సమస్త మానవాళి పాప క్షమాపణ కొరకు రక్తము చిందించుట కొరకే ఆయన లోకానికి వచ్చాడన్న సంగతి మనకు తెలుసు. ఆయన కలువరి సిలువలో చిందించిన రక్తము ద్వారా ఈరోజు సమస్త మానవాళికి పాప క్షమాపణ దొరుకుతుంది, మోక్షరాజ్యము దొరుకుతుంది, నిత్య జీవము వాగ్దానం చేయబడింది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేస్తుందని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తూ ఉంది. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఈ గొప్ప త్యాగాన్ని చేయడానికి, ఈ అనేకమైన శ్రమలు భరించడానికి ఆయన అనుసరించిన పద్ధతి ఏంటంటే సహనము. ఆయన ఎంతో సాత్వికముతో, ఎంతో సహనము కలిగి ఆయన ఈ ఘనకార్యాన్ని మనందరి నిమిత్తము ఆయన చేసి ఉన్నాడు. ప్రియులారా, ఆయన కానీ ఇటువంటి భయంకరమైన శ్రమల మధ్య ఆయన సహనాన్ని కోల్పోయి సిలువను కాదని ఒకవేళ విరమించుకుంటే ఈరోజు మనందరికీ కూడా పాప క్షమాపణ దొరికేది కాదు. ఇంకను మనమందరము పాపములోనే, లోకములోనే, చీకటిలోనే, సాతాను అంధకార బంధకములోనే మనం ఉండి ఉండేవారం. యేసుక్రీస్తు వారు ఈ సహనము అనే ఒక శ్రేష్టమైన లక్షణాన్ని కనుపరచుట వలన ఈరోజు మనము పాప క్షమాపణ పొందుకుంటూ ప్రభువు వలన స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తున్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు వారు హింసించబడినప్పటికీ, ద్వేషించబడినప్పటికీ, దూషించబడినప్పటికీ, నిందించబడినప్పటికీ, అవమానపరచబడినప్పటికీ, గాయములైనప్పటికీ ప్రియులారా, ఆయన సహనమును ఆయన కోల్పోలేదు. ప్రియులారా, కొన్ని పరిస్థితుల్లో ఆయన మనుషులను ఎదిరించాడు. ఉదాహరణకి దేవాలయము వ్యాపారపుటిలుగా చేయబడినప్పుడు, పరిశుద్ధ మందిరంలో వ్యాపారం జరుగుతున్నప్పుడు ఆయన కోపపడి ఆయన కొరడాలు చేసి వారందరినీ ఆయన పారద్రోలినట్లు, వారు ఆ యొక్క రూకలు అమ్మే ఆ బల్లలను, రూకలు అమ్ము వారిని త్రోలివేసి ఆ బల్లలన్నీ కూడా ఆయన త్రోసివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ప్రియులారా, ఆయన కోపపడవలసిన సమయములలో, ప్రజలను గద్దించవలసిన సమయంలో, ప్రజలను హెచ్చరించవలసిన సమయంలో చాలా సూటిగా కఠినంగానే ఆయన హెచ్చరించాడు. బైబిల్ చెప్తా ఉంది, ఆయన మొహమాటం లేకుండా దేవుని యొక్క వాక్యాన్ని ఆయన బోధించాడు అని. ప్రియులారా, కొన్నిసార్లు పరిసయ్యులను ఎదిరిస్తూ మీరు సున్నము కొట్టిన గోడల వలె ఉన్నారు, మీరు కుళ్ళిపోయిన ఎముకలున్న సమాధుల్లాగా మీరు ఉన్నారని వారిని గట్టిగా హెచ్చరించినట్లుగా మనం చదువుతూ ఉన్నాం. కానీ ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఈ సిలువ వేసే సమయంలో లేదా యూదులు ఆయనను హింసించినప్పుడు, ఆయన వ్యతిరేకులు, ఆయన శత్రువులు ఆయన దూషించినప్పుడు మాత్రము ఆయన ఎంతో సహనాన్ని ఆయన పాటించాడు. ఆయన సహనమును పాటించటం వలన ఈరోజు మనకు పాప క్షమాపణ కలిగింది. ప్రియులారా, యేసుక్రీస్తు వారు శారీరకమైన శ్రమల గుండా ఆయన వెళ్ళాడు, మానసికమైన శ్రమల గుండా ఆయన వెళ్ళాడు, ఆత్మీయమైన శోధన గుండా కూడా ఆయన వెళ్ళినట్లుగా మనం లేఖనాలు మనము గమనిస్తూ ఉన్నాం. శారీరకమైన హింస ఆయన అనుభవించాడు. అనగా కొరడాలతో ఆయన కొట్టారు, ఆయనకు ముండ్ల కిరీటము పెట్టారు, రెల్లు ఆయన అరచేతిలో పెట్టి ఆయనను కొట్టారు, ఆయన యొక్క ముఖమునకు ముసుగు వేసి ఆయనను గుద్ది కొట్టి నిన్ను కొట్టిన వాడెవడో నీవు ప్రవచించమని చెప్పారు. ఆయనను బల్లెముతో ప్రక్కలో పొడిచారు, మేకులు ఆయన కాళ్ళ చేతుల్లో గుచ్చారు, రక్తము ఆయన చిందించాడు, ఆఖరి బుట్టు వరకు ఆయన రక్తం చిందించాడు. ఆయన శరీరమునకు ఎంత శ్రమ పడుతున్నప్పటికీ పిల్లరా, ఆయన మౌనముగా సహనముతో ఆ సిలువ శ్రమను ఆయన భరించాడు. ఇంకా మానసికంగా కూడా ఆయన ఎంతో శ్రమ పెట్టబడ్డాడు. బైబిల్ చెప్తుంది మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో ఆయన వస్త్రములు తీసివేసి ఆయనను అవమానపరిచారు. పిల్లరా, ఒక వ్యక్తిని వస్త్రములు తీసివేయడం అంటే ఆ మనిషిని అవమానపరచడమే. రాజాది రాజు, ప్రభువులు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకు అవమానపరచబడ్డాడు. ఆయన వస్త్రములు తీసివేసినప్పటికీ పిల్లరా, ఆయన ఎంతో మౌనముగా వాటిని భరించాడు. ఆయన ప్రజలు ఎంతో ఎంతో కక్షతో పగతో ఆయన మీద ఉమ్మి వేసినప్పుడు కూడా ఆయన మారు పలకలేదు, మౌనముగానే ఆయన ఉన్నాడు. ఆయన ముసుగు వేసి ఆయన అవమానించినప్పుడు ఆయన మౌనంగా ఉన్నాడు. ఇదిగో యూదుల రాజా, నీకు శుభము, నిన్ను నీవు రక్షించుకొని మమ్మను కూడా రక్షించు ఆయన ప్రజలు అక్కడ అక్కడ ఆయనను అపహాస్యం చేసినప్పుడు పిల్లారా, యేసు క్రీస్తు వారు కూడా మౌనంగా ఉన్నారు. మానసికంగా ప్రభువుని చాలా హింసించారు. ఆయన తిండిబోతు అన్నారు, ఆయన త్రాగుబోతు అన్నారు, ఆయనకు ఆయన దయ్యము పట్టినవాడు అన్నారు. తన సొంత కుటుంబ సభ్యులే, తన సొంత సహోదర సహోదరులే యేసుక్రీస్తుకి మతి చలించింది, మతి భ్రమించింది అని చెప్పారు. వీటన్నిటిని కూడా యేసుక్రీస్తు వారు మౌనంగా సహించాడు పిల్లారా. అంత మాత్రమే కాదు, ఆయన దైవత్వానికి కూడా ఎన్నో పరీక్షలు ఆయన ఎదుర్కొనవలసి వచ్చింది. ఇదిగో అక్కడ అంటారు, నీవు దేవుని కుమారుడవైతే దేవాలయమును పడగొట్టి మూడు దినముల్లో నీవు లేపు అని ఆయన యేసయ్యను వారు మానసికంగా హింసించారు. యేసయ్యను ఆత్మీయంగా అనగా ఆధ్యాత్మిక విషయాల్లో ఆయన శోధించినట్లుగా మనం చదువుతున్నాం. యేసుక్రీస్తు వారిని పాపుల స్నేహితుడు అని పిలిచారు ప్రియులారా. ఇటువన్నీ ఇవన్నీ కూడా ఆయన శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా ఎన్నో శోధనలు, సమస్యలు, హింసలను ఎదుర్కొన్నప్పటికీ ఆయన పాటించిన ఒకే ఒక్క స్వభావము, లక్షణం ఏంటంటే, ఒకే ఒక అద్భుతమైన గుణలక్షణం ఏంటంటే సహనము. ప్రియులారా, ఆయన దూషింపబడి, ఆయన ద్వేషింపబడి, నిందించబడి, అపహాస్యము చేయబడి ఆయన బదులు దూషించలేదు అని మనం ఇక్కడ చదువుతున్నాం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ ఇరవై మూడు వచనంలో ఆయన దూషింపబడి దూషించలేదు, ఆయన శ్రమ పట్టబడి బెదిరించలేదు, కానీ న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. ప్రియులారా, ఆయన పాటించిన సూత్రం ఏంటంటే ఆయన సహనాన్ని ఆయన పాటించి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో మనం చదువుతూ ఉన్నాము, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. పిల్లరా, అక్కడ మనం గమనించినట్లయితే ఆయన అవమానమును నిర్లక్ష్య పెట్టాడు, సిలువను సహించాడు. ఇదంతా ఎవరి కోసము? మన కోసమే పిల్లరా. ఒకవేళ ఆయన సహనాన్ని కోల్పోయి ఆయన సిలువ నుంచి విరమించుకుంటే, సిలువలో నేను మరణించను అని ఒకవేళ ఆయన తీర్మానించుకుంటే, ఈ శ్రమలలో ఆయన ఒకవేళ సహనాన్ని కోల్పోయినట్లయితే ఈరోజు మనము దేవుని నుండి పాప క్షమాపణ, ప్రాయశ్చిత్తము, రక్షణ మనం పొందుకొని ఉండేవారము కాదు ప్రియులారా. యేసుక్రీస్తు వారు ఇన్ని భయంకరమైన పరిస్థితుల మధ్య ఆయన మౌనముగా ఉన్నాడు. ఆయన అన్యాయముగా ఆయనకు తీర్పు తీర్చినప్పటికీ ఆ అన్యాయాన్ని ఆయన ఎదిరించకుండా మౌనముగా సహించాడు. కారణం ఏంటంటే ఆయన మన కొరకు కలువరి శిలువలో మరణించుట కొరకే ఆయన ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. మరి మనము గమనించినట్లయితే మరి నీవు నేను ఆయన నుంచి నేర్చుకోనవలసిన గొప్ప స్వభావ లక్షణము ఏంటంటే సహనమును మనము కలిగి ఉండడం. ప్రియులారా, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో పంతొమ్మిది ఇరవై వచనాలు చూసినట్లయితే మూడు సార్లు అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే సహించిన ఎడల, సహించిన ఎడల, సహించిన ఎడల అనే మాట అక్కడ మనం చదువుతున్నాం. ప్రియులారా, మనం గమనించినట్లయితే అన్యాయము జరిగినప్పుడు అక్కడ రాయబడింది, ఎవడైనాను అన్యాయముగా శ్రమ పొందొచ్చు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగినప్పుడు దుఃఖమును సహిస్తే అది దేవునికి హితమవుతుంది. ప్రియులారా, మనము మేలు చేసి కూడా, మనము మంచి చేసి కూడా, మనం భక్తిగా బ్రతికి, నీతిగా బ్రతికి ప్రభువు కొరకు బ్రతుకుచున్నప్పుడు కూడా మనము ప్రభువు ఒకవేళ అన్యాయము చేయబడవచ్చు, మనల్ని ప్రజలు దూషించవచ్చు, ప్రజలు మనం నిందించవచ్చు. కానీ అక్కడ రాయబడినట్లు మనము సహనమును కలిగి ఉండాలని ప్రభు మనల్ని కోరుతూ ఉన్నాడు. అక్కడ రాయబడిన ఇరవై వచనంలో, మీరు తప్పిదమునకే దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన యెడల మీకేమి ఘనము, మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును, ఇందుకు మీరు పిలువబడతారు అంటాడు. ఇరవై ఒకటి వచనంలో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. ప్రియులారా, యేసుక్రీస్తు వారు మనకు మాదిరి. ప్రజలు మనం నిందించినప్పుడు, హింసించినప్పుడు యేసుక్రీస్తు వారు ఎలాగైతే సిలువను సహించారో నీవు నేను దేవుని బిడ్డలముగా ఈ లక్షణాన్ని మనము అలవర్చుకోవాలి. ప్రియులారా, యేసుక్రీస్తు వారి సిలువ శ్రమను అనుభవిస్తున్నప్పుడు he can do anything. ఆయన ఏమైనా చేయగలడు. ఆయన అధికారము కలిగిన రాజుల రాజు, ఆయన అధికారము శక్తి కలిగిన ప్రభువుల ప్రభు అయినప్పటికీ ఆయన మౌనముగా వాటిని భరించాడు. ఒకనొక సందర్భంలో యేసుక్రీస్తును పట్టుకోవడానికి సైనికులు వచ్చినప్పుడు యేసు ప్రభు శిష్యుల్లో ఒకడు సైనికుని చంపుదామని కత్తి తీసినప్పుడు సైనికుని యొక్క చెవికి తగిలినప్పుడు పిల్లారా కింద పడిపోయిన ఆ చెవిని తీసి యేసుక్రీస్తు వారు ఆ సైనికునికి అమర్చినట్లుగా చదువుతున్నాము. ప్రభు అంటాడు మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం యాభై మూడు వచనంలో, ఈ సమయమున నేను తండ్రిని వేడుకొనలేననియు వేడుకొనిని ఎడల ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపుడని నీవు అనుకొనుచున్నావా అని అంటాడు. అలాగే యాభై నాలుగు వచనంలో, నేను వేడుకొనిని ఎడల ఏలాగు జరగవలనను లేఖనము ఎలాగు నెరవేరునని అతనితో చెప్పాను. లేఖనాల ప్రకారం మరణించుట కొరకు ఆయన ఆయన వచ్చాడు కనుక ఆ సమయంలో ఆయన సహనాన్ని కోల్పోకుండా చెప్తూ ఉన్నాడు, ఇదిగో ఒకవేళ నేను తండ్రిని వేడుకుంటే పన్నెండు సేనా వ్యూహములంటే సుమారు డెబ్బై రెండు వేల దూతలు వచ్చి నన్ను కాపాడుతాయి అన్నాడు. కానీ పిల్లారా, శ్రమలో పడుతున్న సమయంలో ఆయన ఇటువంటి ప్రార్థన చేయలేదు. వాటన్నిటి కూడా ఆయన మౌనముగా ఆయన భరించినట్లుగా మనం లేఖనాల్లో మనం చదువుతున్నాం. ఇదిగో యూదుల రాజు నీవేనా అని అన్నప్పుడు నీవన్నట్టే ఆయన ఆయన అన్నాడు. అంటే ఆయన రాజు అని ఒప్పుకున్నాడు. రాజుగా ఆయన ఏమైనా చేయగలడు, ఎందుకంటే ఆయన అధికారము కలిగిన వాడు, ఆయన తుఫానును సద్దుమనిపినవాడు, ప్రకృతిపై అధికారము కలిగిన వాడు, చీకటి శక్తులు దయ్యములపై అధికారము కలిగిన వాడు. ఆయన ఏమైనా చేయగలడు ప్రియులారా. కానీ ఆయన శ్రమ పడుతున్న సమయంలో ఆయన సహనమునే పాటించాడు. కారణం ఏంటంటే నీ కొరకు నా కొరకే. ప్రియులారా, యేసు సహనము ద్వారా ఈరోజు మనకు పాప క్షమాపణ, రక్షణ మనం మనకు దొరుకుతుంది. మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నుంచి మనం ఈ లక్షణాన్ని మనము నేర్చుకోవాలి. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుతున్నాము. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఇటువంటి శ్రమ పొందుతున్న సమయంలో ఆయన ఏ పాపము చేయలేదు, ఆయన ఏ కపటమైన మాటలు, వ్యతిరేకమైన మాటలు పలకలేదు. కానీ ఆయన మౌనముగా ఆ శిక్షను భరించాడు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనములో మరి ఒక మాట మనం గమనించవచ్చు ప్రియులారా. అతడు దౌర్జన్యమునందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కొత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. ప్రియులారా, ఆయన దౌర్జన్యమునందినప్పటికీ, ఆయన బాధింపబడినప్పటికీ వధకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనంగా ఉండినట్లు యేసుక్రీస్తు వారు మౌనంగా ఆయన శిలువ శ్రమను భరించాడు. నిజమే, యేసుక్రీస్తు వారు మాట్లాడవలసిన సమయంలో మాట్లాడాడు, హెచ్చరించవలసిన సమయంలో హెచ్చరించాడు, గద్దించవలసిన సమయంలో గద్దించాడు. కానీ ఈ శ్రమల సమయంలో కూడా ఆయన సహనాన్ని పాటించాడు. ప్రియులారా, దేవుని పిల్లలుగా మనం నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, ఎప్పుడు మనము మాట్లాడాలో, ఎప్పుడు మౌనముగా ఉండాలో మనము గ్రహించి దాని ప్రకారం మన జీవితాన్ని మనం కొనసాగించాలి. మాట్లాడకూడని సమయంలో మనం మాట్లాడకుండా మౌనాన్ని మనం భరించాలి. అది ప్రభువు కొరకే. మాట్లాడవలసిన సమయంలో మనం మాట్లాడాలి, అది ప్రభువు కొరకే. చాలాసార్లు మన జీవితంలో, మన కుటుంబంలో అనేకమైన సమస్యలు కోరిండి తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే, మాట్లాడవలసిన సమయంలో మనము మాట్లాడకపోవడము, మాట్లాడకూడని సమయంలో మనము మాట్లాడడం. కానీ యేసుక్రీస్తు వారు చాలా సమయస్ఫూర్తిని పాటించి ఈ సిలువ శ్రమల సమయంలో ఆయన అన్యాయముగా తీర్పు పొందినప్పటికీ, ఆయనను ప్రజలు హింసించినప్పటికీ, దూషించినప్పటికీ ఆయన మాత్రమే ప్రియులారా ఆయన సహనాన్ని ఆయన పాటించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవుని పిల్లలముగా ఈ లోకములో ప్రభువు కొరకు మనం శ్రమలు పడవలసి రావచ్చు. ఈ లోకములో మనం హింసించబడుతూ ఉండొచ్చు. ఈ లోకములో మనలను ప్రజలు దూషిస్తూ ఉండొచ్చు. కానీ ప్రభువు నేర్పిన పాఠం ఏంటంటే మనము సహనము కలిగి ప్రభువు కొరకు మనం ఎదురు చూడాలి. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు వచనంలో వ్రాయబడిన మాట ఏంటంటే, ఎవడైనాను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచాలి. ప్రియులారా, మనము క్రైస్తవులమైనందుకు ఒకవేళ మనము బాధ అనుభవించవలసి రావచ్చు. నీవు ప్రభువుని నమ్మినందుకు, నీవు ప్రభువుని సొంత రక్షకుని అంగీకరించినందుకు, నీ సొంత ఇంటి వారి నుండే, నీ యొక్క బంధువుల నుండే, లేదా నీ సొంత కులస్తుల నుండే ఒకవేళ నీవు శ్రమను ఎదుర్కొంటున్నావేమో, నీవు బాధలు ఎదుర్కొంటున్నావేమో, నీవు హింసను పొందుతున్నావేమో, లేదా కఠినమైన పరిస్థితులు గుండా వెళుతున్నావేమో, ప్రభు నీతో చెప్తున్న మాట ఏంటంటే, నీవు సహనము కలిగి, ఓపిక కలిగి, ఓర్పు కలిగి ప్రభు కృప కొరకు కనిపెడితే దేవుడు తప్పనిసరిగా నీ జీవితంలో గొప్ప ఘనకార్యమును ఆయన చేయబోతూ ఉన్నాడు. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో వ్రాయబడిన మాట ఏంటంటే, సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించేవారు హింస పొందుదురని. ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి నీతిగా, నిజాయితీగా, యథార్థంగా జీవించినప్పుడు కూడా కొన్నిసార్లు మనకు హింసలు కలుగుతాయి. ప్రియులారా, బైబిల్ చెప్తా ఉంది, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు అని. ప్రియులారా, ఈ లోకములో ఒకవేళ అన్యాయముగా, అక్రమముగా, ఒకవేళ నీతి నిజాయితీ లేకుండా బ్రతికితే ఒకవేళ సాఫీగా మన జీవితం వెళ్ళొచ్చేమో, కానీ కొన్నిసార్లు మన జీవితంలో యథార్థంగా ఉన్నందుకు, నీతిగా బ్రతుకుచున్నందుకు, మనము సహనమును కలిగి ఉన్నందుకు, మనము దేవుని యొక్క లక్షణాలు కలిగి పరిశుద్ధంగా జీవించినందుకు కూడా కొన్నిసార్లు ప్రజలు మనం దూషిస్తారు, ప్రజలు మనల్ని ద్వేషిస్తారు, ప్రజలు మన గురించి తప్పుగా మాట్లాడతారు, ప్రజలు కొన్నిసార్లు మనం అసహించుకుంటారు. ఇవన్నీ కూడా ప్రభువు కొరకే అని మనం తలంచి ఆ సమయంలో దీర్ఘశాంతము కలిగి ప్రభు సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు తప్పనిసరిగా మన జీవితంలో కార్యాలు చేస్తాడు. ప్రియులారా, యేసు క్రీస్తు వారు ఆయన స్వయముగా చెప్పిన మాట యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో మనం గమనిస్తూ ఉన్నాము. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. ప్రియులారా, మనందరికన్నా ముందు యేసు క్రీస్తు వారు కూడా ఆయన శ్రమ పడ్డాడు, ఆయన శోధించబడ్డాడు, బాధించబడ్డాడు. కానీ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నేను లోకమును నేను జయించి ఉన్నాను. ప్రియులారా, ఒకవేళ ఈ లోకములో మనకు శ్రమలు కలుగుతూ ఉండొచ్చు, ప్రభు చెప్తూ ఉన్నాడు, అయినను మీరు ధైర్యం తెచ్చుకోండి. నేను కూడా శ్రమలు అనుభవించాను, నేను కూడా హింసలు అనుభవించాను, నేను కూడా శోధనలు అనుభవించాను, కానీ లోకాన్ని నేను జయించాను అంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ప్రభువు నమ్మినందుకు ఈ లోకంలో నీకు శ్రమలు కలుగుతున్నాయా? నువ్వు నిరాశ పడవలసిన అవసరం లేదు. ప్రభువు చెప్పాడు, ఇదిగో మీకు శ్రమ కలుగుతాయని. ప్రభువు చెప్పాడు, ఇదిగో ప్రజలు నిన్ను ద్వేషిస్తారు, నిందిస్తారని. మత్తయి సువార్త ఐదు పదకొండు పన్నెండు వచనాలు చదువుతున్నాము. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు, మీరు సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అత్యధికమవుతుంది. ఇదిగో మీ ముందున్న ప్రవక్తలను కూడా ఇలాగ హింసించారని. ప్రియులారా, హింసించబడము, దూషించబడము అది కొత్త సంగతి ఏమీ కాదు. కానీ మన పూర్వమందున్న ప్రవక్తలను కూడా హింసించారు, అపోస్తులను హింసించారు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కూడా హింసించారు. మరి హింసించబడుతున్నప్పుడు అది సంతోషమని భావించమని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఎందుకనగా పరలోకములో నీ ఫలము అత్యధికమవుతుంది. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ప్రభు చెప్తున్న మాట ఒకసారి గమనిద్దాము. లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్మను ద్వేషించుచున్నది. ప్రియులారా, లోకం మనల్ని ద్వేషిస్తుంది. లోకము చీకటిలో ఉంది కనుక వెలుగునది ద్వేషిస్తూ ఉంది. వెలుగులోనికి రావడానికి ప్రజలు ఇష్టపడరు. దేవుని యొక్క వాక్యం అంటే వారికి ఇష్టం ఉండదు. అనేక ప్రజల జీవితాలను మార్చిన ఈ బైబిల్ గ్రంథం అంటే చాలా మందికి ఇష్టం ఉండదు. వారి బ్రతుకు మార్చుకోవడం ఇష్టం ఉండదు. వారి యొక్క దుర్వ్యసనాల నుంచి విడుదల పొందడం వారికి ఇష్టం ఉండదు. వారి యొక్క దురభ్యాసాల నుంచి విడుదల పొందడం వారికి ఇష్టం ఉండదు. పరిశుద్ధమైన జీవితం జీవించడానికి ఇష్టం ఉండదు. అందుచేత ఒకవేళ లోకము వ్యతిరేకంగా మనం ద్వేషిస్తూ ఉండొచ్చు, దూషిస్తూ ఉండొచ్చు, కానీ ప్రభువు మనకు నేర్పిన పాఠం ఏంటంటే దీర్ఘశాంతము కలిగి, ఓపిక కలిగి, ఓర్పు కలిగి, సహనం కలిగి ప్రభువు సమయం కొరకు మనము కనిపెట్టాలని ప్రభు మనకు బోధిస్తూ ఉన్నాడు. ఆయన ఆయన అడుగు జాడల్లో మనం నడవలసిన వారం అంటున్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఎందుకు ఆయన సహనాన్ని పాటించాడంటే దేవుని చిత్తము నెరవేర్చుట కొరకు ఆయన సహనాన్ని పాటించాడు. మరి మన జీవితంలో కూడా దేవుని చిత్తాన్ని ఎరిగిన వారమై మనము సహనమును మనము పాటించవలసిన వారం అంటున్నాం. ప్రియులారా, ఇంకా యేసుక్రీస్తు వారు ఎందుకు ఆయన సహనమును కలిగి ఉన్నాడంటే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో మనం గమనించవచ్చు. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవం లేనివాడు కాడు, కానీ సమస్త విషయంలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. ప్రియులారా, యేసుక్రీస్తు వారు కూడా సమస్త విషయములలోనూ ఆయన శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు గనుక మనకు ఆయన సహాయం చేయబోతున్నాడు. ప్రియులారా, ఈరోజు మనకు శ్రమలు కలుగుతుండడం మంచికే. ఎందుకంటే ఇతరులకు మనం దీవెనకరంగా, ఇతరులకు మనం సాక్ష్యం ఇచ్చేవారముగా, ఇతరులకు దేవుని శక్తి ఎంత గొప్పదో మనం చెప్పాలంటే ప్రియులారా, కొన్నిసార్లు మనం శ్రమల గుండా, పరీక్షల గుండా మనం వెళ్ళవలసి వస్తుంది. అయితే ఆ సమయంలో మన సహనాన్ని కోల్పోకుండా మనం సహనమును పాటించవలసిన వారు ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు సిలువను సహించిన తర్వాత ఆయన పరమునకు హెచ్చించబడ్డాడు. పరమందు తండ్రి కుడిపార్శ్వమున ఆయన ఆసీనుడై ఉన్నాడు. మన సహనము మన జీవితాల్లో ఒక హెచ్చింపును కలిగిస్తుంది. మన సహనము మన జీవితాల్లో ఒక ఘనకార్యాన్ని చేస్తుంది. మన సహనము మన జీవితాల్లో దేవుని యొక్క శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకోవడానికి ఎంతో సాధనంగా ఉపయోగపడుతుంది. ప్రియులారా, ప్రియులారా యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం రెండు మూడు వచనాల్లో మనం చదివినట్లయితే, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనను కొదువు లేని వారిని ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ప్రియులారా, ఓర్పు వలన, సహనము వలన గొప్ప ఘనకార్యాలు మనం పొందుకుంటాం. ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి అని యాకోబు హెచ్చరిస్తూ ఉన్నాడు. విశ్వాసమునకు కలిగి పరీక్ష ఓర్పును పుట్టిస్తుందని మీరు ఎరిగి ఆ శోధనలో మీరు పడినప్పుడు మహానందమని ఎంచుకొనమని యాకోబు ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. ప్రియులారా, మరి మన జీవితంలో ఎటువంటి శోధనలు శ్రమలు కలిగిన మరి సహనాన్ని మనం పాటిస్తూ ఉన్నామా? ఆత్మఫలములో ఒకటి దీర్ఘశాంతము. ప్రభు మనకు నేర్పిన పాఠము దీర్ఘశాంతము కలిగి ఉండాలని. యోబు ప్రియులారా తన జీవితంలో భయంకరమైన శోధనలు అతనికి ఎదురైనప్పటికీ అతడు సహనాన్ని పాటించడం వలన మరలా దీవించబడినట్లు మనం చదువుతున్నాము. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పది పదకొండు వచనాలు మనం గమనించినట్లయితే కొన్ని విషయాలు మనం నేర్చుకోవచ్చు. నా సహోదరులారా, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకును ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి. సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము కదా. మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి. ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. ప్రియులారా, యోబు జీవితాన్ని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వలె యోబు కూడా మనకు ఒక మాదిరిగా కనబడుతూ ఉన్నాడు. యోబు తన జీవితంలో సహనాన్ని అతడు అలవరుచుకున్నాడు. పరిస్థితులు విపరీతంగా ఉన్నప్పుడు, శోధనలో అతడు ఉన్నప్పుడు, సమస్యలు అతడు వెళుతున్నప్పుడు, ఊహించని సంఘటనలు అతని జీవితంలో అతని కుటుంబంలో జరిగినప్పుడు ప్రియులారా, అతడు సహనమును పాటించడం వలన మరలా దేవుడు అతను ఆశీర్వదించాడు. ప్రియులారా, ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఒకే రోజు ఆయన కోల్పోవలసి వచ్చింది. అలాగే ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతలు ఎడ్లు, ఐదు వందల ఆడుగాడిదలు అనగా పశు సంపదను అతడు కోల్పోవలసి వచ్చింది. చివరికి తన ఆరోగ్యమును కూడా కోల్పోవలసి వచ్చింది. తల మొదలుకు నరికాల వరకు భయంకరమైన వ్యాధికి అతడు గురి అయ్యాడు. అయినప్పటికీ పిల్లారా, యోబు ఎంతో సహనాన్ని పాటించాడు. ఇదిగో దేవుడు అన్యాయం చేస్తాడని అనలేదు, దేవుడు దేవుడు నన్ను విడిచిపెట్టేస్తాడు అనలేదు. ఇదిగో నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే వెళ్తాను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని యోబు చెప్పాడు. యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదివినట్లయితే, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై దిగంబరనై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయం చేసినని చెప్పలేదు. పిల్లరా, యోబు నుంచి మనం నేర్చుకున్న సంగతి, ఇటువంటి విపరీతమైన పరిస్థితుల్లో కూడా అతడు దేవుణ్ణి అతడు స్తుతించాడు. మరి నీవు నేను పరిస్థితులు విపరీతంగా ఉన్నప్పుడు, అనేకమైన శ్రమలు శోధనలు ఉన్నప్పుడు కూడా మనం సహనమును పాటించి దేవునికి స్తోత్రం అని మనం చెప్పగలుగుతున్నామా? యోబు చెప్పగలిగాడు. అంటాడు అతడు, అక్కడ వ్రాయబడిన మాట, యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయం చేశాడని అనలేదు. పిల్లారా, మరి నీవు నేను మనం అనుకున్నవి నెరవేరినప్పుడు ప్రభుని ఎన్నిసార్లు దూషించామో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ నువ్వు అనుకున్నవి జరిగినప్పుడు ఒకవేళ దేవుని దూషించావేమో, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడావేమో, సహనాన్ని కోల్పోయి దేవుణ్ణి, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని సేవకులను దూషిస్తూ వచ్చావేమో, ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. యోబు వలె సహనాన్ని ప్రదర్శించినట్లయితే మరలా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. యోబు గ్రంథము ఆఖరి నలభై రెండవ అధ్యాయం పన్నెండవ వచనములో మనం గమనించినట్లయితే యోబును దేవుడు మొదట ఆశీర్వదించినంతకంటే అధికముగా ఆశీర్వదించాడు. అంటే సహనము మనం కలిగి ఉన్నప్పుడు మరలా దేవుడు మనల్ని దీవిస్తాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, పాత నిబంధన గ్రంథంలో యోసేపు కూడా ఎంతో సహనాన్ని పాటించాడు. దేవుడు అతనితో మాట్లాడి నిన్ను ఒక రాజుగా చేస్తానని, అయినప్పటికీ తన పరిస్థితులు ఏమీ బాగోలేదు. సొంత అన్నయ్యలు అతన్ని గ్రోతులో త్రోసివేస్తారు. పోతీఫర్ ఇంట్లో యజమానురాలు ద్వారా అతడు శోధింపబడ్డాడు. చివరికి చెరసాలకు వెళ్ళవలసి వచ్చింది. సుమారు పదమూడు సంవత్సరాలు అతడు సహనమును పాటించిన తర్వాత ఆ ఐగుప్తు దేశానికి ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళాడు. పిల్లారా, అతడు ఓర్పును కలిగి ఉన్నాడు, సహనాన్ని కలిగి ఉన్నాడు. పిల్లారా, ఈరోజు ఓర్పు లేకపోవడం వలన, సహనము లేకపోవడం వలన ఎన్నో ఘోరమైన కార్యాలు, నేరపూరితమైన కార్యాలు లోకంలో జరుగుతున్నాయి. ప్రసంగ గ్రంథం పదవ అధ్యాయం నాలుగవ వచనంలో మనం చదువుతున్నాము, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును అని. పిల్లలు, ఈరోజు పేపర్స్లో చదువుతున్నాం, టీవీ వార్తల్లో వింటూ ఉన్నాం, ఓర్పు లేకపోవడం వలన భార్య భర్తలు విడిపోతూ ఉన్నారు, తల్లిదండ్రులు పిల్లల మధ్య అగాధము సృష్టించబడుతుంది. సహనాన్ని కోల్పోయి తల్లిదండ్రులైన వారు పిల్లల్ని హింసిస్తూ ఉన్నారు. సహనాన్ని కోల్పోయి యవనస్తులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వారు పరీక్షలో ఫెయిల్ అయిపోయారనో లేదా వారు ఏదో విషయంలో వారు విఫలమైపోయారనో చాలా సహనాన్ని కోల్పోయి క్షణికములో వారు ఆత్మహత్యలు చేసేసుకుంటున్నారు. బైబిల్ చెబుతుంది, కోపము మానము, ఆగ్రహం విడిచిపెట్టము, వ్యసన పడకము, అది కీడుకే కారణమని. మరి ఈరోజు నీ జీవితము ఎలాగుందో ఒకసారి ప్రభువు నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో పౌలు హెచ్చరిస్తున్నాడు, మీ సహనము సకల జనులకు మీరు తెలియబడనివ్వండి అని. మరి నీ కుటుంబంలో నీవు సహనం కలిగి ఉన్నావా? పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, నీవు ప్రార్థించిన కొన్నిసార్లు ఆలస్యమైనప్పుడు నీవు సహనాన్ని పాటిస్తే ఒకనొక సమయంలో దేవుడిని దీవించబోతున్నాడు. అబ్రహాముకి వాగ్దానం చేయబడిన నాటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు అతడు సహనాన్ని కలిగి ప్రభు కొరకు వేచి ఉన్నాడు.
ఇస్సాకు రిబ్కాలు ఇరవై సంవత్సరాలు వేచి ఉన్న తర్వాత వారికి సంతానం కలిగింది. యోసేపు పదమూడు సంవత్సరాలు వేచి ఉన్నాడు మనం నేర్చుకున్నాం. మోషే ఒక నాయకునిగా కావడానికి ముందు నలభై సంవత్సరాలు ఆయన ప్రభు కృప కొరకు ఎంతో సహనంతో ఓర్పుతో ఎదురు చూస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అంతము వరకు ఎవరైతే సహిస్తాడో వారు రక్షించబడతాడని ప్రభు మనకు చెప్పి ఉన్నాడు. మరి నీ పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, నీవు దూషింపబడుతున్నప్పుడు, ద్వేషింపబడుతున్నప్పుడు, నిందింపబడుతున్నప్పుడు మరి సహనాన్ని పాటిస్తున్నావా? ప్రభువు నేర్పిన సహనాన్ని పాటిస్తే దేవుని జీవితంలో ఘనకార్యాలు చేయబోతున్నాడు, నిన్ను హెచ్చించబోతున్నాడు. ఆయన అడుగు జాడలను అడుగుదాం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. Amen. Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near VUDA Colony Phase one, Vizianagaram five three five zero zero three, Andhra Pradesh. Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram five three five zero zero two, Andhra Pradesh. Our cell number nine double four one nine six nine double one eight. God bless you and your family.